U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే రామారావు గారు.
నమస్తే అమ్మా.
ఆ, సార్, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడ మాట్లాడినా ఎంత మాట్లాడినా కానీ పవన్ కళ్యాణ్ గారు అనేసరికి జనాలకు అదొక ఎనర్జీ అనుకోవచ్చు.
అవునమ్మా.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత కూటమిలో ఆ, పవన్ కళ్యాణ్ గారితో పాటు ఎప్పుడు కూడా అకీరానందన్ గారు అకీరానందన్ కనబడుతూ ఉన్నారు, ఆయన పెద్ద కొడుకు. రీసెంట్గా చూస్తే ఆయన ఎలా అంటే ఆయన గెలిచిన తర్వాత ఆ, బాబు గారికి పరిచయం చేయడం కానివ్వండి, లేకపోతే పీఎంకి పరిచయం చేయడం కానివ్వండి, ఇదంతా కూడా బాగా జరిగింది. అండ్ రీసెంట్గా మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చూసినట్లయితే పాప ఆద్య కూడా రావడం జరిగింది. ఈ మధ్య ఇక్కడ మనం డిప్యూటీ సీఎం అయిన తర్వాత పిల్లలు రావడం అనేది మనం ఇంతకు ముందు చూస్తే వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ పిల్లలు వస్తూ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా మీడియా ముందు పిల్లలు బాగా హైలైట్ అవుతున్నారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆ, ఇప్పుడు జనాల్లో చాలా రకాల అనుమానాలు కలిగిస్తున్నాయి అనమాట. ఎలా అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పిల్లలిద్దరూ కూడా వచ్చి ఎక్కువగా సార్ తోటే కనబడడం వల్ల ఆ, డివర్స్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఏమన్నా రేణు గారు పవన్ గారు కలిసే ఆ, కలుస్తున్నారా, కలవబోతున్నారా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం?
ఇది చాలా పాజిటివ్ ఆలోచన.
సార్?
వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు కూడా ఇక్కడ ప్రధానంగా అందరూ గ్రహించవలసిన విషయాలు ఏంటంటే, ఒక స్త్రీమూర్తి మనసు ఇచ్చి ప్రేమించిన తర్వాత ఏదో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. అయినంత మాత్రంలో అందులో ప్రేమించుకున్న తర్వాత, సరైన వయసులో ప్రేమించుకున్న తర్వాత, సరైన వ్యక్తిని ప్రేమించుకున్న తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ సమంత చైతన్య, అలాగే రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ని అలాగే అనుకోవాలి మనం.
నాగ చైతన్య గారు.
ఏదో కొంచెం వచ్చింది, ఆయన కూడా చెప్పాడు ఆవిడని విడిచిపెట్టేవాడిని కాదు, కానీ ఏదో చెప్పాడు, కానీ చెప్పలే. ఇక్కడ ఈ అమ్మాయి కూడా ఆయన గురించి అంతా మంచే చెప్తుంది, చెప్పింది ముందు ఎలక్షన్ ముందు కూడా మంచే చెప్పింది మాట.
లేదు సార్, వాళ్ళు విడిపోయిన ఇన్ని సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా రేణూ దేశాయ్ గారు పవన్ గారి గురించి ఎక్కడ ఒక నెగటివ్ టాక్ అనేది లేదు.
నెగిటివ్గా చెప్పలేదు. చాలా చాలా పైగా పైగా ట్రోలింగ్స్ ఎన్ని అవమానాలు భరించిందమ్మా రేణూ దేశాయ్.
చాలా ఉన్నతంగా చెప్తూ ఉంటారు.
నాకు ఎక్కడంటే బాగా కడుపు నిండిపోయింది. బిడ్డలు కనీసం అందరూ వెళ్ళిపోతారు, కానీ ఆ బిడ్డని చెయ్యెత్తి మనిషి అంటారు కదా, నిజంగా ఎదిగాడు అంటే ఎదగడం అంటే ఇలా కాదు, నిటారు కాదు కాదు అంటే కల్చరల్గా సమ ఉన్నతంగా ఉన్నతంగా ఎదిగాడు.
ఉన్నతంగా
ఆ కొడుకు గ్రాడ్యుయేషన్కి పవను రేణు దేశాయ్ కలవడం, నిజంగా రేపొద్దున భావి తరాల వారికి ఒక స్ఫూర్తి. ఆ చిన్న విషయంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒరేయ్ నువ్వు కన్నావు కాబట్టి నీకు ఈ బాధ్యత ఉంటుందిరా. నువ్వెక్కడున్నా, నువ్వు ఇండియాకి రాజైనా లేకపోతే ఇంకెక్కడ ఏదైనా అన్ని దేశాలు నీ చేతుల్లో ఉన్నా సరే నువ్వు కన్నావు నీ కొడుకు అంతే, దర్శాలు. మీ ఇద్దరు రిలేషన్ కూడా దాచుకోవద్దు, దొంగలా ఉండొద్దు. అలా కాకుండా because it is Pawan Kalyan వెళ్ళి ఆ తాలూకు ఆ కాన్వకేషన్లో అటెండ్ అవ్వడం జోహార్. అందుకే ప్రధానమంత్రి పవన్ కళ్యాణ్ని ఒక తుఫాన్ అన్నాడు. Pawan Kalyan is a vibration. No Pawan Kalyan is a అంటే అద్భుతం. ఈరోజు ఇంటింటిలో కూడా పవన్ కళ్యాణ్ తాలూకు ఫోటోలు కావాలని చెప్పేసి విన్నపాలు అందించారన్నమాట. పిఠాపురం ఊర్లో అందరింట్లో ఫోటోలు ఉన్నాయి అందరూను. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇవన్నీ నిన్న ఏదో పొరపాటు జరిగిపోయింది, తెగ నరికేద్దాం, మూసేద్దాం, అది నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ సొల్యూషన్ ఆలోచించాలి. ఇద్దరిలో ఎవరైనా పొరపాటు అవ్వచ్చు, ఇద్దరు తెలుసుకున్న తర్వాత మధ్యలో మీకేంటి ఏదో సమాజం ఏదో అంటారు, మీకేంటి అడ్డు?
హ్మ్.
వాళ్ళిద్దరూ మాట మాట పట్టింపు వచ్చింది, విడిపోయారు. రేపు పొద్దున్న ఇద్దరు కలుసుకుంటున్నారు, బిడ్డల కోసం కలుసుకుంటున్నారు, మీకేంటి అభ్యంతరం? అది చూసుకోవాలి. ఆ ఆ బిడ్డల్ని మామూలుగా పెంచిందా? ఉన్నతంగా పెంచింది. ఆ అమ్మాయిని చూస్తుంటే, ఆద్యాన్ని చూస్తుంటే నాకు ఒక్కసారి నాకు అనిపిస్తుందన్నమాట, ఇది కదా మన సంప్రదాయం, మర్చిపోయాం. ఇప్పుడు ఆ ఏజ్లో ఉన్నోళ్ళు ఎలా ఉంటారమ్మా, చేతులు ఉండవు, కాళ్ళు ఉండవు, ఏదేదో ఎక్కడెక్కడో డ్రెస్ వేసుకొని తిరుగుతారు వాళ్ళు. అలా కాకుండా చక్కగా ఎక్కడైనా ఒళ్ళు చూపిస్తావా నువ్వు?
నిండుగా.
అంత ఎంత నిండుగా ఉంది పవన్ కళ్యాణ్. అలా వస్తుంటే నాకు ఆ కూతుర్ని చూసి పవన్ కళ్యాణ్ గర్చి గర్వించాల. అందరూ పవన్ కళ్యాణ్ చూసి గర్వించినట్టయితే పవన్ కళ్యాణ్ తన బిడ్డల్ని చూసి గర్వించాలా.
హ్మ్.
అందువల్ల ఇక్కడ మరి కలుసుకోవడం కలిసే ఉన్నారు. ఆవిడే చెప్పింది కదా, ఆయన వస్తారు, పిల్లలతో మాట్లాడతారు, ఎవరు అకీరా తెలుగు మాట్లాడతాడు, తండ్రి భాష కదా. మన ఆద్య కోసం ఆయన మరాఠీ నేర్చుకున్నాడు, ఆద్య కోసమే మరాఠీ నేర్చుకున్నాడట. ఆద్య రమ్మంటే రావడం, పొమ్మంటే పోవడం. ఆద్య చెప్పింది ఎవడు అంటే ఆయన ఎట్టి పరిస్థితులు కూడా జవదాడట. ఇది ఇక్కడ ఈ ప్రపంచంలో పవన్ కళ్యాణ్ గారికి భయపెట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆద్య అట.
ఓహ్!
అలా చెప్పుకొచ్చింది ఆవిడ.
ఆహా!
అంటే డాడీ ఎప్పుడు వస్తావు మిస్ you అంటే వస్తున్నానమ్మా అంటే ఎప్పుడు అంటే ఇవాళ టెన్త్ కదా, ఫిఫ్టీన్త్కి వస్తాను. ఆ ఫిఫ్టీన్త్ ఎదురు చూస్తుందట, ఫిఫ్టీన్త్ నుంచి నిమిషానికి ఒకసారి కొడుతుంది ఫోను. అంటే అట్లాంటి అటాచ్మెంట్ ఉన్నప్పుడు వాళ్ళందరినీ కలవకూడదని మనం ఆలోచించే మూర్ఖులమా మనం? ఆలోచించేవాడు మూర్ఖుడు. లేదా పైకి ఎదిగాడు కదా అంటే అమ్మ నేను నాన్న చూస్తాను, ఉన్నతంగా ఉన్న వాళ్ళందరూ ఎలా ఉంటారో వాళ్ళ తాలూకు జీవన విధానాన్ని చూడడానికి వెళ్తున్నాను. ఆ ప్రశ్నే గొప్పది కదా. ఉన్నతంగా ఉన్నారంటే వాళ్ళ నాన్న ఒకరే కాదు కదా, సీఎం ఉంటాడు, పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు, కలెక్టర్స్ ఉంటారు, కలెక్టర్స్తో మీటింగ్ ఉంటాయి. ఆ పాపకి ఎంత ఎడ్యుకేషన్ అది, సమీక్షలు ఉంటాయి, కింద వాళ్ళందరూ ఎలా ట్రీట్ చేస్తున్నారు, పోనీ అందరూ కలిసి బాగా ట్రీట్ చేస్తున్నారు, గొప్పగా ట్రీట్ చేస్తున్నారంటే ఈ సమీక్షలన్నీ అయిపోయిన తర్వాత ఓవరాల్గా తను నోటు రాసి ఇవ్వడానికి ఆ తండ్రి ఎంత కష్టపడతాడు. ఇరవై మంది చెప్పేశారు బాగానే ఉంది, ఆ కలెక్టర్ చాలు బాధ్యత దింపి దింపికి వెళ్ళిపోయారు. ఓవరాల్గా ఒక నోటు పుట్టప్ చేయాలి కదా మళ్ళీ పిఏకి, అప్పుడు ఎంత బాధపడతాడు. కరెక్టే, డిప్యూటీ మినిస్టరే అంతే కదమ్మా అని కాఫీ ఉండదు అప్పుడు, ఇస్తే తాగలేడు, ఆకలి భోజనం తినలేడు, అంతమందిని పెట్టుకొని భోజనం ఏం చేస్తాడు, భోజనం చేయలేడు.
డెఫినెట్‌గా సార్. హ్మ్. హ్మ్.
అక్కడేమో ఆయన చాలా కర ఆయన మొదలు చెప్పాడు ఏమంటే ఈ గవర్నమెంట్ తాలూకు వర్కింగ్ సిస్టమ్ నాకు కొంచెం భయంగా ఉంది, ఎందుకంటే మనం ఏదైనా మనం పై బయట వాళ్ళు అంటున్నాం కదా, అలా మనల్ని అంటే ఆలోచన ఉండాలి, నన్ను ఎవరూ తప్పు పట్టకూడదని ఆలోచన లేకపోతే మనం రైట్ చేయలేము.
హ్మ్.
ఒకడొచ్చి మనల్ని తప్పు పడ్డం ఏంటి, ఆలోచన ముందు ఉండాలి, అందరికి అందరికీ ముందు ఉండాలి. కాసేపు కష్టపడతాను నేను, తప్పే ఉంది, అలా కష్టపడుతున్నాడు. ఎన్ని కూతురు గమనిస్తుంది, కూతురు గమనించిన తర్వాత ఎంత మోటివేషన్ అమ్మది, ఎంత మోటివేషన్ అది. తండ్రితో కూతురు ఎక్కువ మాట్లాడదు, బాగా అబ్జర్వ్ చేస్తుంది. కూతురు అబ్జర్వ్ చేస్తుందా లేదా అని తండ్రి అబ్జర్వ్ చేస్తాడు. ఇది ఎంత మంచి ఎడ్యుకేషన్ అమ్మది.
సార్.
ఓ ప్రధానమంత్రికి పరిచయం చేస్తావు అంటే నీ స్థాయి ఏమిటి? ప్రధానమంత్రి చేయి చాచి నీ చేతిని షేక్ హ్యాండ్ తీసుకున్న స్థాయికి ఎదిగిపోయావు.
హ్మ్.
అందరికీ ఇవ్వరు కదా ప్రధానమంత్రి. అందువలన ఇంత గొప్పగా తీర్చిదిద్దుకున్న తర్వాత మీరు కవి మీరు వేరైతే ఎవరికి కావాలి, కలిసి ఉంటే ఎవరికి కావాలమ్మా. మీలాంటి వాళ్ళు కలిసి ఉండి ఆదర్శంగా ఉండడమే మంచిదని నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
కాకపోతే ఇదంతా విన్న తర్వాత ఒక విషయం చెప్పాలనిపిస్తుంది సార్. మనుషులు విడిగా ఉన్నప్పటికీ కూడా పిల్లల విషయంలో వాళ్ళిద్దరూ కూడా ఎక్కడ ఒక గ్యాప్ అనేది రానివ్వలేదు.
కరెక్ట్ అమ్మా.
ఆహ్, అటు కొడుకుని గాని, ఇటు కూతుర్ని గాని ఇద్దరూ కలిపి వాళ్ళ విలువలతో ఉన్నతంగా పెంచారు. ఇప్పుడు సమాజానికి పిల్లల్ని పరిచయం చేసినప్పుడు కూడా అదే ఉన్నతమైన విలువలతో వాళ్ళు పరిచయం చేయడం జరుగుతుంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా,
నిజంగానే పిల్లల్ని చూసి గర్వపడే పేరెంట్స్ జాబితాలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, రేణూ దేశాయ్ గారు ఉంటారు.
ఉంటారమ్మా. వాళ్ళు భార్యాభర్తలుగా విడిపోవచ్చు కానీ ప్రాణ స్నేహితుల్లా కలిసి ఉన్నారు.
అవును సార్.
ఈ బంధం గొప్పది, ప్రాణ స్నేహం గొప్పది. భార్యాభర్తల బంధం ఏముంది, అంతే కదమ్మా, కీచులాటలే కదా.
<chuckles>
స్నేహం జీవితాంతం స్నేహంగా ఉన్నట్టయితే ఆ బంధం ఎంత గొప్పదండి. ఒక లైలా మజ్ను, ఒక పార్వతీ దేవదాసు, ఎటు చూస్తున్నాం కదా, వాళ్ళిద్దరి మధ్య సెక్సువల్ సంబంధాలు లేవు, కానీ ప్రాణాలు ఇచ్చేస్తారు.
అవును సార్.
అందువలన చెప్తున్నాను అన్నమాట, అట్లాంటి చక్కని స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు కనుక వాళ్ళు కలుసుకున్నా ఒకటే, కలవపోయినా ఒకటే. ఏదో భార్యాభర్తలుగా విడిపోయారు, ప్రాణ స్నేహితులుగా కలిసి ఉంటున్నారు. రేపు అకీరానందన్ వస్తున్నాడు. ఈరోజు చెప్తున్నా నేను, Akira Nandan will be the super duper star in Tollywood, very super star అన్నమాట.
హ్మ్. డె
ఇంకెవరు ఆ దగ్గరికి ఎవరు వెళ్ళలేరు. ఎందుకంటే ఎక్కడ ఆరు అడుగులు ఏడు అంగుళాలు ఎవరు లేవు. వరుణ్ తేజ్ అనుకున్నా, వరుణ్ తేజ్ లేడు. తర్వాత ఇంకెవరున్నారు? రానా, రానా సిక్స్ టూ, ఇది ఫైవ్ సెవెన్ అంటే సిక్స్ సెవెన్ అమ్మా.
హ్మ్.
ఎవరున్నారు? ఎవరు లేరు. అందువలన అటువంటి సూపర్ స్టార్ అవుతారన్నమాట. ఒకసారి ప్రపంచం అంతా ఇలా తలెత్తుకొని తిరిగి చూసే స్థాయికి ఎదుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you అమ్మా, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.